Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభము కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు నుండి కృపా సమాధానములు మనకు తోడయుండి నడిపించునుగాక. యెషయా గ్రంథము 53వ అధ్యాయము ఈ రోజున మనం ధ్యానం చేస్తున్నాము. 5వ వచనాన్ని నేను చదువుతున్నాను. మన అతిక్రమ క్రియను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. యెషయా గ్రంథము 53వ అధ్యాయము, శ్రమ సేవకుని గీతం ఇది. ఆయన తృణీకరించబడిన వాడిగా, ఆయన వ్యసనాక్రాంతునిగా మన కొరకై చేయబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారిలో ఏ పాపము లేదు అని లోకమంతా కూడా ఒప్పుకున్నారు. ఆఖరికి ఆయనకు శిక్ష వేసినటువంటి పొంతి పిలాతుతో సహా, అలాగనే ఆయన శిక్షను అమలు చేసినటువంటి సైనికాధికారితో సహా ఈయనలో ఏ పాపము లేదు అని ఒప్పుకున్నారు. ఆయన మనందరి పాపములను తన మీద భరించి ఆయన సిలువలో మన కొరకే ప్రాణం అర్పించాడు. రోమపత్రిక 5వ అధ్యాయము 6, 7, 8 వచనాల ప్రకారంగా ఆయన యుక్త కాలంలో మన కొరకై చనిపోయినని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుని కొరకు సహా ఒకడు మరణించడం అసాధ్యమైన సంగతి. కానీ ప్రభు మన కొరకై ఆయన తన ప్రాణమును అర్పించాడు. ఎందుకనగా మన ఆత్మీయ రోగములు, అనగా మన తిరుగుబాటు, మన యొక్క ఆత్మీయమైనటువంటి అయోగ్యత, మన యొక్క ఆత్మీయమైనటువంటి మరి దేవునికి ఆయాసకమైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా యేసు ప్రభువారు ఆయన సిలువలో భరించాడు, సహించాడు, వహించాడు. కాబట్టి ఈ రోజున మనము ఇదిగో స్వస్థపరచబడ్డాము. ప్రభు కొరకైన ప్రజగా, పరిశుద్ధమైన జనాంగముగా, రాజులైన యాజక సమూహంగా మనం చేయబడ్డాం. ఆయన పొందిన దెబ్బలలో మనకు స్వస్థత. ఆయన సిలువలో ఇదిగో ఆయన తల మీద ముళ్ళ కిరీటం ఉంచబడింది. మన తలలో తలంపు చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన తల మొత్తబడింది. అలాగనే ఆయన శరీరం అంతా కూడా గాయములు. మన దేహంతో చేసినటువంటి ప్రతి పాపాన్ని బట్టి ఆయన దేహము శిక్షించబడింది, నలుగొట్టబడింది. ఆయన మన చేతుల ద్వారా చేసిన పాపం నిమిత్తముగా ఆయన చేతులు గాయపరచబడ్డాయి. మన హృదయ దోషాన్ని బట్టి ఆయన డొక్కలో బల్యంతో పొడవబడింది. మన కాళ్ళు మనం చేసినటువంటి పాపాన్ని బట్టి, పాపం కొరకై మనం పరుగులు తీసినటువంటి విధానాన్ని బట్టి ప్రభు యొక్క కాళ్ళలో మేకులు బిగించబడ్డాయి. ఈ రోజున ఆ ప్రభు పొందిన దెబ్బలలో మనకు స్వస్థత, సమాధానము కలుగుతూ ఉండగా, ప్రభువా, ఈ శిక్ష పొందడానికి నేను ప్రభువా, అయితే నాకు బదులుగా నీవు శిక్షను అనుభవించావు, నాకు మారుగా నీవు శ్రమను అనుభవించావు, నాకు మారుగా నీవు నిందను అనుభవించావు. ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను.
ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తూ ఆయన సిలువ దగ్గరికి మనం వద్దాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఎవరైతే పాప క్షమాపణ పొందారో, అనగా యోహాను మొదటి పత్రిక 1వ అధ్యాయము 7, 8, 9 వచనాల ప్రకారంగా నా పాపలను ఒప్పుకొని విడిచిపెట్టినటువంటి వారు యేసు రక్తము ప్రతి పాపం నుండి కడుగుతుంది అనేటువంటి లేఖనము నెరవేర్చబడుతుందో వారి జీవితము శుభము. నిజమే, వారి జీవితంలో ఇది శుభ శుక్రవారమే. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా జీవాధిపతి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. మా కొరకే గాయపరచబడ్డారు, మా కొరకే నలుగొట్టబడ్డారు, వ్యసనాక్రాంతునిగా చేయబడ్డారు, మనుషులు చూడనొల్లని వానిగా చేయబడ్డారు. మా ప్రభా మా కొరకే మా తండ్రి విజ్ఞాపన చేసిన దేవుడు, మా కొరకై నలుగొట్టబడినటువంటి దేవుడు ప్రభా మీకు వందనాలు స్తోత్రాలు. ఎవరు చూపించని ప్రేమ ప్రభా నీవు నా కొరకై చూపించావు, మీకు వందనాలు స్తోత్రాలు. ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించమని యేసు ప్రభు వారి ప్రేమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. ప్రభునందు ప్రియులారా, ఈ వీడియోను మీరు షేర్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. అందరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళి ప్రభువును స్తుతించాలని, సిలువ ధ్యానించాలని నేను ప్రేమతో కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ ప్రియమైన దైవజనులు Reverend Aramanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.